దేవుడి సన్నిధిలోనికి, పరిశుద్ధుడైన దేవుడి సన్నిధిలో. అమ్మ అంతకుముందు ఈ రూల్స్ లేవు. అంతకుముందు దేవుని సన్నిధిలో హ్యాపీగా ఉదయం నుంచి సాయంకాలం వరకు చక్కగా మాట్లాడుకునేవాళ్ళు, చక్కగా ఆడుకునేవాళ్ళు, దేవుణ్ణి అన్నీ అడిగేవారు. తండ్రి ఆ చెట్టు భలే ఉంది, ఈ దీనికి పేరు పెట్టమంటావా, ఇగో ఈ జంతువులన్నీ నా దగ్గరకు వస్తున్నాయి, పేరు పెట్టమంటావా, పెట్టినానా అని దేవుడితో చక్కగా మాట్లాడుకునేటటువంటి వారి మధ్య ఆ ఎడబాటు, ఆ సన్నిధి ఎప్పుడైతే దూరం అయిపోయిందో ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ సన్నిధి మరలా భూమి మీదకి రావాలి అని అంటే ఎంత కష్టతరంగా ఉందో. ఒక ప్రధాన యాజకుడు మాత్రం ఒక్కడే రావాలి. ఆ ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక్కసారే రావాలి అమ్మా, ఒక్కసారే ఆ పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళేటప్పుడు తన కోసం రక్తాన్ని తీసుకొని వెళ్ళాలి, తన కోసం ఒక జంతువును బలిచ్చి రక్తాన్ని అక్కడికి లోపలికి తీసుకొని వెళ్ళాలి. తర్వాత ఇగో ప్రజలందరి పాపం నిమిత్తము రెండు మేకలను తీసుకురావాలి. ఒక మేక అక్కడ వధించబడాలి, మరొక మేక అది అడవిలోనికి విడిచిపెట్టబడాలి. అమ్మా ఇది ఇంత జరుగుతుందండి. ఇప్పుడు ఈ రెండు మేకలు ఎవరు, ఈ రెండు మేకలు ఎవరు అని అంటే ప్రియమైన వారలారా, ఆ రెండు మేకల నిమిత్తం కూడా యేసుక్రీస్తు ప్రభువుల వారి ప్రతి సంవత్సరం కూడా ఇది జరిగిద్దమ్మా. ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటే ఎన్ని మేకలో, ఎన్ని ఏమా ఎన్ని కోడెలో, ఎన్ని పొట్టేళ్ళో ఇలా తెగుతూ ఉంటే దేవుడు వీళ్ళందరి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరి నిమిత్తము కూడా ఒక ప్రాయశ్చిత్తం అనేది జరగాలి. ఆ ప్రాయశ్చిత్తమే యేసుక్రీస్తు ప్రభువుల వారు. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మేక ఏమైంది? అది ఎక్కడికో పాపాలను మోసుకొని పోయింది. ఇంకొక మేక ఏమైపోయింది? అది బలైపోయింది. ఈ రెండు మేకలను సూచించేది యేసుక్రీస్తు ప్రభుల వారేనండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూడండి అమ్మా, ఇరవై తొమ్మిదో వచనం. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూసి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. అది ఇజ్రాయేలీల పాపాన్ని అది మోసుకొని పోతే ఏనంట ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు. ఏనేం చేస్తున్నాడంటమ్మా? ఇప్పుడు లోకంలో ఉన్నటువంటి అందరి పాపాలను కూడా ఈయన మోసుకొని పోతున్నాడంట. ఈయన మోసుకొని పోయాడు. మనందరి పాపాలను ఎవరు మోసుకుపోయారు? యేసుక్రీస్తు ప్రభుల వారు మోసుకొని పోయారు. రెండోది, ఇంకొక మేక ఎక్కడ నరకబడింది? యెహోవా పేరట వచ్చేసింది. కాబట్టి లోక పాపాలను మోసుకొని పోయిన ఈ గొర్రె పిల్లే మనందరి పాపము నిమిత్తము కూడా కల్వరి కొండపైన ఆ శిలువ మ్రాను పైన వధించబడినటువంటి గొర్రె పిల్ల కూడా యేసుక్రీస్తు ప్రభుల వారే ప్రియమైన దేవుని పిల్లలు. కనుక ఆ మేకలు సంవత్సరానికి ఒక్కసారి అలా జరిగితే ప్రపంచంలో ఉన్నటువంటి సర్వమానవాళి కొరకు కూడా ఇదిగో యేసుక్రీస్తు ప్రభుల వారే లోక పాపాలను మోసుకుని గొర్రె పిల్లగాను, తన ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరి పాపముల నిమిత్తము వధించబడినటువంటి గొర్రె పిల్లగాను యేసుక్రీస్తు ప్రభుల వారే ఉన్నారు. ఇలా చేయటం వల్ల ఏం జరిగింది అని అంటే అమ్మా, ఇంతకుముందు అతి పరిశుద్ధ స్థలము మరియు పరిశుద్ధ స్థలం అనేది ఉంది కదా. అతి పరిశుద్ధ స్థలంలోనికి ఎవరు పోవచ్చు? ఒక్కడే పోవాలి, యాజకుడు ఒక్కడే పోవాలి. ఎప్పుడైతే యేసు ప్రభుల వారు సిలువలోని ఆయన కన్ను మూశారో ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభుల వారు చాలా బాధపడ్డారమ్మా. అమ్మా మనకి ఈ భాగ్యం ఇవ్వటం కోసం మన పాపముల కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంత శ్రమను అనుభవించారంటే, తల మీద ముండ్ల కిరీటం అంటే మామూలు అండి అమ్మా, ముండ్ల కిరీటం అనేది అలా ముళ్ళు గనక తల మీద కుచ్చుకుంటూ ఉంటుంటే అమ్మా ముళ్ళు మనం అనుకున్న ముళ్ళు కాదు అమ్మా, మనం అనుకున్నటువంటి కంప ముళ్ళులు ఉంటాయి చూసారు, అవి కావు. ఇనుము ఇనుముతో చేయబడినటువంటి పదునెక్కినటువంటి ముళ్ళు, పదునెక్కినటువంటి సూదులు లాంటివి అనమాట. అవి తల మీద గట్టిగా గుచ్చితే ఆ రక్తం అంతా కూడా ఈ కళ్ళగుంట కారుతూ ఉన్నప్పుడు కళ్ళల్లోకి పోతే ఎంత బాధపడి ఉంటారండి అమ్మా. నీళ్ళ నీళ్లు కళ్ళల్లోకి పోతేనే మనకు అప్పుడప్పుడు కళ్ళు కనపడు, నీళ్లు పోతేనే. రక్తం పోతే రక్తం పోతే ఎప్పుడైనా తలకాయ ఎవరికైనా పగిలినప్పుడు ఆ ముఖాన్ని కొనక ఎప్పుడైనా మీరు చూసి చూడండి, తల పగిలి ఆ రక్తం అంతా కూడా ముఖం అంతా చిందింది అనుకోండి, ముఖం అంతా కారుతుంది అనుకోండి, వాడిని చూస్తే మనకే ఏమనిపించింది, ఒకసారి ఒళ్ళంతా కూడా గగురు పొడిచింది అమ్మా. యేసు ప్రభు రక్తం ముఖమంతా కూడా వచ్చేసిందండి అమ్మా. ముఖం మీద కొడుతున్నారు, ఏమంటే కొరడాలతో కొట్టారు, ఆ చర్మం అంతా కూడా చీల్చకపోయిందండి, చీల్చకపోయింది. ప్రియమైన దేవుని పిల్లల, ఇదంతా కూడా ఎవరి కోసం అని అంటే మనందరి పాపముల నిమిత్తం. కారణం, దేవుడి సన్నిధిలో నుంచి వెళ్ళిపోయారు కదమ్మా మీరు, మరలా దేవుడి సన్నిధిలోనికి రావాలి అని అంటే, దేవుడి సన్నిధిలోనికి రావాలి అని అంటే యాజకుడు ఒక్కడ పోవటం కాదు, ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక్కడ పోవటం కాదు, ఇదిగో నేనే అసలైనటువంటి ప్రధాన యాజకుడిని. ఆ ప్రధాన యాజకుడు తన పాపం కొరకు తన పాపం కొరకు ఒక జంతువు రక్తాన్ని తీసుకుని లోపలికి పోతే, మన ప్రధాన యాజకుడైనటువంటి యేసుప్రభుల వారు ఏకంగా తన రక్తాన్ని తీసుకుని వెళ్ళిపోయారండి. తన రక్తాన్నే అతి పరిశుద్ధ స్థలంలోనికి తీసుకుని వెళ్ళారు. ఇదిగో ప్రజలందరి కొరకు కూడా ఒక మేక వధించబడితే ఈ ప్రధాన యాజకుడు మేకను వధించలేదు, కానీ తన్ను తానే బలిగా అర్పించుకున్నారు. తన రక్తాన్నే తీసుకుని వెళ్ళారు. తన పరిశుద్ధమైన నిర్దోషమైన రక్తాన్ని లోపలికి తీసుకొని పోయారు. అలా తీసుకొని పోవటం వల్ల మధ్యలో ఉన్నటువంటి అడ్డు తెర ఉందో చూసారా? యేసు ప్రభు చనిపోయిన రోజు ఏమైంది? దేవాలయపు తెర చిరిగిపోయింది. దాని అర్థం ఏంటో తెలుసా? ఈ అతి పరిశుద్ధ స్థలము మరియు పరిశుద్ధ స్థలమునికి మధ్యలో ఉన్నటువంటి ఆ తెర ఉందో చూసారా? ఆ తెర తీసివేయబడిందండి. ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చండి. అమ్మా, అంతకుముందు అంతకుముందు సంవత్సరానికి ఒక్కడే ప్రధాన యాజకుడై ఉండాలి, ప్రాయశ్చిత్త దినమనే వెళ్ళాలి. ఇప్పుడైతే ఏ రోజైతే యేసు ప్రభువుల వారు యేసు ప్రభుల వారు మన కోసం సిలువలో మరణించారో, ఏ రోజైతే యేసు ప్రభుల వారు సిలువలో మరణించటమే కాకుండా తన రక్తాన్ని ఆ అతి పరిశుద్ధ స్థలంలోనికి కరుణాపీఠం దగ్గరికి తీసుకుని వెళ్ళారో, దేవుని సన్నిధిలోనికి తీసుకుని వెళ్ళారో, ఇప్పుడు ఎవరెవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా ప్రవేశించేటటువంటి భాగ్యం ఎక్కడికి? ఆ అతి పరిశుద్ధ స్థలంలోనికి మనం అందరం వెళ్ళటానికి ద్వారాలు అనేవి తెరవబడ్డాయి. ప్రియమైన వారు.